హాయ్ ఫ్రెండ్స్, నేను మీ బెజవాడ వాసు. ఈరోజు మన విజయవాడ నైట్ ఎఫెక్ట్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. వన్ టౌన్ నుంచి మన ప్రకాశం బ్యారేజ్ వరకు చూడండి. నేనైతే ఇప్పుడు స్టార్టింగ్ కంట్రోల్ నుంచి వన్ టౌన్ బ్రిడ్జి స్టార్టింగ్ దిగిపోయాను. దిగినాక లెఫ్ట్ సైడ్లో టర్నింగ్ తీసుకుంటున్నాను. టర్నింగ్ తీసుకున్నప్పుడు ఏంటంటే అసలు ఆ బ్యూటిఫుల్ ప్లేసెస్, నైట్ ఆ లైటింగ్స్ కానీ, ఆ పక్కన చెట్లు కానీ, అసలు నైట్ రోడ్స్ వెళ్ళేటప్పుడు కానీ అసలు ఎక్సలెంట్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది అనమాట ఆ రోడ్డు వన్ టౌన్ నుంచి. అంటే మనము కంట్రోల్ నుంచి డైరెక్ట్గా ప్రకాశం బ్యారేజ్ వైపు వచ్చేది అనమాట. ఇక్కడ కొంచెం కారు అడ్డం వచ్చింది, నేను కొంచెం స్లో చేశాను. అతను ఏంటంటే రైట్ సైడ్ యూటర్న్ చేస్తున్నాడు అనమాట. మనకి కొంచెం కారు అడ్డం వచ్చడం వల్ల కొంచెం నేను స్లో చేశాను వెహికల్. అతను ఒక వన్ టూ మినిట్స్ దాకా ఆగాడు. ఏంటంటే అటు సైడ్ నుంచి వెహికల్స్ వస్తున్నాయి అనమాట, అందువల్ల నేను ఆగాను. మళ్ళీ ఎమ్మటే అతను పోనీ చేశాడు. నేను కొంచెం బ్యాక్ సైడ్ లెఫ్ట్ సైడ్ తీసుకున్నాను అనమాట. కొంచెం అంటే నైట్ ఎఫెక్ట్ కదా, కొంచెం ట్రాఫిక్గా ఉంటుంది విజయవాడలో. నేను కొంచెం ముందు జాగాను చూడండి. అసలు మనం వెళ్తూ ఉంటే ఆ చెట్లు కానీ ఎక్సలెంట్ బ్యూటిఫుల్ ప్లేసెస్ అనమాట. అసలు చూడటానికి కానీ రెండు కళ్ళు సరిపోవు, అలా ఉంటుంది అనమాట విజయవాడ మన నైట్ ఎఫెక్ట్. చూడండి, ప్రకాశం బ్యారేజ్ ఎంటర్ అవుతున్నాం. నైట్ అంటే నైట్ ఎఫెక్ట్ వేరు, మార్నింగ్ చూసేది వేరు, మధ్యాహ్నం చూసేది వేరు. కానీ ఇప్పుడైతే నైట్ ఎఫెక్ట్ చూడండి. ఆ బ్రిడ్జి ఫ్లైఓవర్ అనమాట, కనకదుర్గం ఫ్లైఓవర్. నేను చూడండి ఆ లైన్స్ కానీ అసలు చూడటానికి కానీ ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. నేనైతే ఇప్పుడు ప్రకాశం బ్యారేజ్ వైపు తిరిగాను, రైట్ సైడ్ తీసుకుంటున్నాను. చూడండి ఆ ప్రకాశం బ్యారేజ్ లైటింగ్స్ కానీ అసలు ఎఫెక్ట్ మామూలుగా లేదు. పక్కన వచ్చేసి శనీశ్వర స్వామి గుడి అండి, దేవుడు లెఫ్ట్ సైడ్లో ఉంటుంది అనమాట. అక్కడ చూడండి ఆ బ్రిడ్జి పక్కన ఇంకా స్ట్రైట్గా వెళ్తున్నాను. ఇప్పుడు అంటే నేనైతే నేను ప్రకాశం బ్యారేజ్ వైపు వెళ్తున్నాను. కొంచెం ట్రాఫిక్గా ఉంది అనమాట, నైట్ ఎఫెక్ట్ కదా, అందరూ కొంచెం ఆఫీస్ అయినా అయిపోయి ఇంటికి వెళ్తుంటారు కాబట్టి ఆ లొకేషన్స్ కానీ ఆ లైటింగ్స్ కానీ చూడండి. మనకైతే ఇది చూడండి, అమ్మవారు కనకదుర్గం మీద అమ్మవారి టెంపుల్స్ కనపడుతుంది చూడండి. హోమ్ అనే అక్షరం కానీ అమ్మవారి గుడి రైట్ సైడ్లో చూడండి చివర చాలా అందంగా ఉందన్నమాట. చాలా బ్యూటిఫుల్ ప్లేస్. అంటే మన విజయవాడకి మనకి దేవత ఏదైతే ఉందంటే ఆ కనకదుర్గ అమ్మవారే అనమాట. కానీ మన విజయవాడ మొత్తాన్ని కాపాడేది అమ్మవారు. మీకు ఒక టూ మినిట్స్ మీకు టెంపుల్స్ కానీ కరెక్ట్గా చూపిస్తాను అనమాట. అంటే మన ముందు కొంచెం ఆటో వచ్చిందనమాట, కొంచెం ముందుకు వెళ్ళలేకపోతున్నాను, కొంచెం ట్రాఫిక్ ఎక్కువ ఉందన్నమాట. దానివల్ల కొంచెం హెవీగా ఉంది ట్రాఫిక్, అందువల్ల కొంచెం స్లో చేశాను. ఇక్కడైతే ఎవరో వస్తున్నారు అసెంబ్లీ నుంచి రైట్ సైడ్. అది చూడండి మన అమ్మవారు కనకదుర్గమ్మ తల్లి చూడండి, ఎంతో ఆ టెంపుల్ అనమాట. ఆ నైట్ ఎఫెక్ట్కి ఆ లైటింగ్కి సాక్షాత్తు అమ్మవారు కొండపైన ఉన్నట్టు మనకి కనిపించడం అసలు చాలా అలా అనిపిస్తుంది అన్నమాట. మామూలు విషయం కాదు అది. ఆ హోము అది చూసినప్పుడల్లా కానీ డైరెక్ట్గా మన విజయవాడకి మెయిన్ ఏంటంటే అమ్మవారు కానీ ఇంపార్టెంట్ అనమాట. మనకి ఇంపార్టెంట్ టెంపుల్ విజయవాడ ఈ రోజు ఉందిరా అంటే ఖచ్చితంగా అది కనకదుర్గ అమ్మవారు అనమాట. టెంపుల్ హైలైట్ అనమాట. ఇది చూడండి, ఇప్పుడైతే కొంచెం ట్రాఫిక్ కదిలింది, కొంచెం నేను ముందుకు వెళ్తానని చూడండి. ప్రకాశం బ్యారేజీ లైటింగ్స్ మామూలుగా లేవు, అసలు ఆల్ కలర్స్ లైటింగ్ ఎఫెక్ట్ అనమాట. ప్రకాశం బ్యారేజీ ఎక్కడి నుంచి మనకు మంచి మంచి ప్లేసెస్ అని అంటే Prakasam barrage excellent beautiful places. నేనైతే లెఫ్ట్ టర్నింగ్ తీసుకుంటున్నాను ఇప్పుడు ప్రకాశం బ్యారేజీ నుంచి డైరెక్ట్గా, అంటే అటు నుంచి ఉండవల్లి వెళ్తున్నాను అనమాట. నైట్ ఎఫెక్ట్ అనమాట. ఈరోజు అటు సైడ్ వెళ్ళటం జరిగింది, అందువల్ల మీకు చూపిస్తున్నాను. చూడండి బ్రిడ్జి ఎక్సలెంట్గా అనమాట. ఆ నైట్లో ఎఫెక్ట్ కానీ, పక్కన వాటర్ కానీ, పైన లైటింగ్స్ కానీ, అంటే అక్కడి నుంచి వచ్చేవాళ్ళు ఫోటోలు వీడియోలు తీసుకుంటారు. పక్కన చూడండి మన ఫుట్పాత్ మీద మామూలుగా ఫ్రెండ్స్ అలా వస్తుంటారు, ఫ్యామిలీస్ అండ్ ఫ్రెండ్స్, చిన్నపిల్లలు కానీ కుటుంబం నుంచి వచ్చి పోతూ ఉంటారు ఫోటోస్ అయితే ఇవ్వడానికి. కానీ అయితే ఇదైతే నైట్ ఎఫెక్ట్ ప్రకాశం బ్యారేజ్ అయితే హైలైట్ అండి. ఫస్ట్ మనం ఏంటంటే డైరెక్ట్ రోడ్ అనమాట, మన ఉండవల్లి డైరెక్ట్గా టూ టౌన్ నుంచి వన్ టౌన్లోకి డైరెక్ట్ బ్రిడ్జ్ ఇందా బ్రిడ్జి చూపించే కదా ఆ లైట్ అనమాట, డైరెక్ట్ అనమాట. కానీ ఈ నైట్ ఎఫెక్ట్ అయితే మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ నుంచి నైట్ వరకు ఉంటారు. నైట్ టెన్ లాస్ట్ టైము ఏంటంటే ఇంకా తర్వాత మన పోలీసులు అవి ఉండనివ్వరు కదండి, మీకు తెలుసు కదా. అందువల్ల ఏంటంటే ప్రకాశం బ్యారేజ్ మీద ఫొటోస్ కానీ ఎక్కువ ఒక వన్ అవర్ టూ అవర్స్ నుంచి ఎక్కువ ఉండకూడదు. నా వీడియో నచ్చింది మీకు షేర్ చేయండి, లైక్ చేయండి. Please subscribe my channel.